జై సేవాలాల్, జై మేరమ్మయాడి, జై హాతీరాం బాపు. రెండు చేతులు ఎత్తండి. జై హాతీరాం బాపు. చౌగోట్ చవాన్, బాలాగోట్ పమార్, 27 పాడ్ భూక్యా, 52 పాడ్ వర్త్యా, విశ్వగూర్ మార్ బంజారా జాతేర్ సేన్ రామ్ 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 రామ్. ఆత్ర తడికే నన్ను ఆశీర్వదించనీకే మీరందరూ హాజరు. మీ అందరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. నా గురించి పత్యా నాయక్ గారు, దశరథ్ నాయక్ గారు, మరి ఉప్పల వెంకటేష్ గారు, పెద్దలు జైపాల్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా నా గురించి చెప్పారు. మార్ గోర్ బంజారా బేటా బేటా ఉన్న వాసు మా ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ నౌకరీ చూడన్ ప్రవీణ్ కుమార్ ఆయో గురుకులం లాయో. అవునా? ప్రవీణ్ కుమార్ ఆయో ఇంగ్లీష్ మీడియం మార్ గోర్ బేటా బేటా ఉనో లాయో. ప్రవీణ్ కుమార్ ఆయో మార్ గోర్ బంజారా బేటీ బాయి మలావత్ పూర్ణ ఎవరెస్ట్ మేలో. ప్రవీణ్ కుమార్ ఆయో, ప్రవీణ్ కుమార్ ఆయో మార్ గోర్ బంజారా బేటీ బేటావునో IIT, NIT, doctor, collector, engineer, scientist కీదో. ప్రవీణ్ కుమార్ ఆయో మార్ గోర్ బంజారా బేటా బేటావునో సారే జగమా ఖ్యాతి बढ़ाए ప్రవీణ్ కుమార్. కేసీఆర్ आयो अपने తండా గ్రామ పంచాయతీ కిదో. అవునా? అవునా కదా? రేవంత్ రెడ్డి ఆయో అంధేరా లాయో. అవునా కదా? రేవంత్ రెడ్డి ఆయో అంధేరా లాయో. రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు లాయో. రేవంత్ రెడ్డి ఆయో కన్నీళ్ళు లాయో. అవునా బాయ్? నేను కరెక్ట్గా చెప్తున్నానా? రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు కన్నీళ్ళు లాయో. మరి ఎందుకు వేసిన ఓటు? ఎందుకు వేసిన వీళ్ళకు ఓటు? మిత్రులారా, అమలారా, బాయి బియావో, దాదా దాది, నానా నాని, మీ అందరికి కూడా చేతులు జోడించి ఒక్కటే కోరుకుంటున్నా, మే 13వ తారీఖు నాడు, ఈ రోజుకు కరెక్ట్ 10 రోజులు ఉన్నది. ఈ 10 రోజులల్లా వచ్చే ఓట్లల్లా దయచేసి వాళ్ళు చీరలు ఇచ్చినా గీరలు ఇచ్చినా అవి పక్కకు పెట్టి ఏం చేయాలి మనం? ఏ గుర్తు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? మనం కారు గుర్తుకు ఓటేస్తే ప్రవీణ్ కుమార్, మా ప్రవీణ్ కుమార్ పార్లమెంట్ మే బసో తమార్ గోర్ బాయి బేటావో బియావో దాదా దాది అందరు కూడా ఢిల్లీలో బసావు. అవునా? ఇప్పుడు నన్ను పార్లమెంట్గా ఢిల్లీకి పంపిస్తే ఏం జరుగుతుందో నేను చెప్తా. ఈ బాబు ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో ఉన్నది మన గోర్ బంజారా బాయి మలావత్ పూర్ణ. చప్పట్లు కొట్టండి ముందు. మలావత్ పూర్ణ పాకాల తండలో ఉన్నప్పుడు 13 సంవత్సరాల వయసులోనే ఈ అమ్మాయి చాలా పేదరికంలో పుట్టింది బాయి. వీళ్ళ ఊరి నుంచి అగ్గిపెట్టె కొనుక్కోవడానికి కూడా 7 కిలోమీటర్లు సైకిల్ మీద వాళ్ళ నాయన పోయేటోడు. ఈ అమ్మాయిని మేము తాడువాయి గురుకులంలో చదివించి, ఇంగ్లీష్ మీడియంలో చదివించి, ఒకరోజు నేను స్కూల్కి పోయిన బాయి పోతే నాకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. సార్ ఇక్కడ తిండి దొరకలేదు చక్కగా, నీళ్లు చక్కగా వస్తలేవు, కానీ నాకు నేను మంచి వాలీబాల్ ప్లేయర్ను, నేను ఆడాలని ఉంది సారు అన్నది. నేను షేక్ హ్యాండ్ ఇస్తే ఆ చేతులైతే మొత్తం రాళ్ళలాగున్నాయి. పూర్ణ నువ్వు ఏం పని చేస్తావంటే తండకు పోయిన తర్వాత మా అమ్మకు సహాయం చేస్తా సార్ పొలంలో. వాళ్ళ నాయన పేరు మలావత్ దేవిదాస్. అయిన తర్వాత నేను ఆ అమ్మాయిని భువనగిరి గుట్టలలో ట్రైనింగ్ ఇప్పించి, దాని తర్వాత హిమాలయ పర్వతాలకు పంపించి 68 లక్షలు రూపాయలు తీసుకొచ్చి మన గోర్మాటి బేటీకు విమానం ఎక్కించి చైనాకు పంపించి, చైనాలో ఈ అమ్మాయిని ఎవరెస్ట్ శిఖరం, ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరంకు పంపిస్తుంటే 18 మంది చచ్చిపోయింది. 18 మంది చచ్చిపోయిండ్రు. చచ్చిపోతే నేను పూర్ణకు ఫోన్ చేసిన, పూర్ణ బేటీ వాపస్ వచ్చాయి, నీకేమన్నా అయితే మీ నాన్న దేవిదాసు, మీ అమ్మ లక్ష్మి వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళు బాధపడతారు, అందరు అడుగుతారు, నీ బిడ్డను పంపించకుండా ఈ బిడ్డను పంపించినావా అని అడుగుతారు. అమ్మ రా తల్లి అంటే ఆ అమ్మాయి ఏమన్నా తెలుసా, సార్ మా గోర్ బంజారా, మేము అడవులలో బతుకుతాం, ఊరికి దూరంగా ఉంటాం, పాములతోని, తేళ్లతోని, రోజు మరి జంతువులతోని, పులులతోని, ఎలుగుబంట్లతోని కొట్లాడిన గోర్ బంజారా జాతి మాది. మేము సేవాలాల్ మహారాజ్ వారసులం. సార్ నేను మీకోసం, ఈ దేశం కోసం, telangana కోసం నేను త్యాగం చేయడానికైనా సిద్ధమని చెప్పి ఈమె 18 శవాల మధ్య నుంచి నడుచుకుంటా పోయి బాయి ఎవరెస్ట్ శిఖరం మీద మే 25వ తారీఖు నాడు 7:25 పాదం మోపి భారతదేశ జెండాను పాతింది బాయి. ఇప్పటి వరకు ఈ రికార్డు ఎవ్వరు కూడా బ్రేక్ చేయలేదు, ప్రపంచ రికార్డు ఇది. వాపస్ వస్తుంటే చైనా టిబెట్ బార్డర్లా, చైనా నేపాల్ బార్డర్లా బార్డర్ క్లోజ్ చేసింది. క్లోజ్ చేసి ఎవరి అమ్మాయి 13 సంవత్సరాల వయసులోనే ఇంత పెద్ద ఎవరెస్ట్ శిఖరం ఎక్కిందంటే ఎవరి అమ్మాయి అని చైనా వాళ్ళందరూ ఆగి మలావత్ పూర్ణతోని ఫోటో దిగి అప్పుడు మరి ఇండియాకు పంపించిండ్రు. వాపస్ రాగానే మన కేసీఆర్ సార్ ఏం చేసిండు తెలుసా? నేను కేసీఆర్ సార్ దగ్గరికి ఈ బిడ్డను తీసుకొని పోయినా. పోతే ఎవరు ఈ అమ్మాయి ఎక్కిందా, 13 సంవత్సరాల వయసులో ఎవరెస్ట్ ఎక్కిందా అని చెప్పి మరి ఏం చేసిండు, 25 లక్షల రూపాయల చెక్ ఇచ్చిండు ఈ బిడ్డకు. 5 ఎకరాల భూమి ఇచ్చిండు, 300 గజాల ప్లాట్ ఇచ్చిండు, దాంట్లో ఒక పెద్ద బంగళా కట్టించిండు ఈ అమ్మాయి కోసం కామారెడ్డిల బాయి. ఇప్పుడు పూర్ణ ఒక కారు కొనుక్కున్నది ఆమె సొంత డబ్బులతోని. అమెరికా వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చుతోని మన మలావత్ పూర్ణ బాయిని మిన్నసోటా తీసుకుపోయి అక్కడ ఒక్క సంవత్సరం ట్రైనింగ్ ఇచ్చిండ్రు. అర్థమైందా? ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు వాపస్ వచ్చింది. ఆమెనే ఒక కంపెనీకి పనిచేస్తున్నది. ఇవాళ నేను పూర్ణని అడిగిన, పూర్ణ మా ఆమన్గల్లులో ఈ బంజారా బేరీ ఉన్నది, వస్తావా బిడ్డ అంటే, సార్ నేను హిమాలయ పర్వతాల్లో ఉన్నా, వచ్చిన తర్వాత వాపస్ వచ్చి మా బంజారా బిడ్డలందరికీ కూడా నా గురించి చెప్తా సార్ అన్నది. మరి మన బిడ్డల పూర్ణలా కావాలనా? కావాలనా వద్దా? మన బిడ్డల పూర్ణలా కావాలనా? ఓకే, నెక్స్ట్ ఒకటి. నేను ఈ అమ్మాయిని చదివించిన, నిన్న వెల్దండలో కూడా చెప్పిన, ఇప్పుడు మీకు చెప్తున్నా. ఈ అమ్మాయి పేరు రాణి. చదువుకోవడానికి డబ్బులు కూడా లేకపోతే ఈ అమ్మాయికి ఇంజనీరింగ్ సీట్ వస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా అయిపోయింది, నా దగ్గర పైసలు లేవు, మేము కూలీనాలు చేసుకుంటాం, నీకు పెళ్లి చేస్తాం బిడ్డ అని అంటే వాళ్ళ టీచర్లు మాకు చెప్తే మేము తీసుకొచ్చి ఈ బిడ్డను కేసీఆర్ ఏర్పాటు చేసిన గురుకుల డిగ్రీ కళాశాలల్లో చదివిస్తే ఈరోజు సంవత్సరానికి 33 లక్షల రూపాయలు సంపాదిస్తుంది బాయి.
మీరు కూలి పని చేస్తే ఎంత వస్తుంది రోజుకు? 300. 300 రోజుకు. నెలకు 20 రోజుల పని దొరుకుతుంది, అంతకన్నా ఎక్కువ దొరకదు. ఎండాకాలంలో అసలే దొరకదు. కంట్రోల్ బియ్యం తిని బతుకుతాం, అవునా బాయ్? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అవి కూడా చక్కగా దొరకలేవు, నీళ్లు కూడా దొరకలేవు, అవునా? తాగడానికి నీళ్లు కూడా దొరకలేవు. అలాంటి పరిస్థితుల్లో ఈ అమ్మాయి కూలీ కుటుంబంలో పుట్టి 33 లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నది సంవత్సరానికి. మరి మన బిడ్డలు అట్లా కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? గాలి మోటార్ ఎక్కిండ్రు ఎవరన్నా మీ దాంట్లో? గాలి మోటార్ ఎక్కిండ్రా? ఎక్కలే. విమానం ఎక్కిండ్రా? ఈ అమ్మాయిని చూడండి, శ్రావ్య, పేద బిడ్డ. ఈ శ్రావ్యను నేను, ఈ శ్రావ్యతో పాటు మన గోరుమాటి బిడ్డ గుగులో సింధు నల్గొండ నుంచి వాళ్ళ తల్లిదండ్రులు చిన్నగున్నప్పుడే పెళ్లి చేస్తుంటే ఆపి నేను గుగులో సింధును వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి తీసుకొచ్చి ఇవాళ విమానాలు నడిపే పైలట్గా తయారు చేస్తున్నాం బాయ్. అదే విధంగా ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి పేరు శ్రావ్య. 12వ తరగతిలోనే పెళ్లిళ్ళు చేస్తుంటే తల్లిదండ్రులు వాళ్ళను ఒప్పించి ఈ అమ్మాయిని తీసుకొచ్చి మన telangana ఏవియేషన్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తే ఈరోజు ఈ అమ్మాయి ఒంటరిగా విమానాలు నడుపుతున్నది. నెలకు జీతం 2 లక్షలు, 2.5 లక్షలు వస్తుంది బాయ్. మన బిడ్డలు ఇట్లా కావాలన్నా వద్దా? మరి మన బిడ్డలు ఇట్లా కావాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? రెండు చేతులు ఎత్తండి. ఏ గుర్తుకు ఓటేయాలి? ఇక ఈ పిల్లగాన్ని చూడండి, ఈయన పేరు విష్ణువర్ధన్. మీరు ఎప్పుడైనా సముద్రం పోయినరా? పోలే. మన బెల్దండ ఆమన్గల్ల సముద్రం ఉండదు. ఈ పిల్లగాడు మరి కూలీల కుటుంబంలో పుట్టిన బిడ్డ. ఈయన ఈరోజు నౌకలు నడుపుతున్నాడు. నెలకు కనీసం అంటే 4 లక్షల రూపాయల జీతం వస్తున్నది ఈ పిల్లగానికి, కూలీల కుటుంబంలో పుట్టిన బిడ్డ. అమలారా కలారా, మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నా, మీరు మే 13వ తారీఖు నాడు మన గోరుమాటి బిడ్డలందరూ కూడా, బంజారా బిడ్డలందరూ కూడా దయచేసి మే 13వ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేస్తే మీ అందరి బిడ్డల జీవితాలన్నీ కూడా బరాబర్ మారుస్తాం. మరి వేస్తారా? గట్టిగా చేతులు లేపండి. వేస్తారా? వేస్తారా? బరాబర్ వేయాల బాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ బిడ్డల కోసం గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారి ద్వారా పెట్టినాం. మీ బిడ్డల కోసం ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి కస్తూరిబా స్కూళ్ళు కూడా పెట్టినాం. రాబోయే రోజుల్లో తప్పకుండా మన గోరుమాటి బిడ్డల జీవితాలు బాగు చేస్తామని చెప్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా జై సేవలాల్. కొంచెం రెండు చేతులు ఎత్తి చెప్పండి, జై సేవలాల్, జై సేవలాల్.